ఇటీవలి రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. పంటను కోయించి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన రైతులు ఇప్పుడు వర్షపు తాకిడితో ధాన్యం తడవటంతో నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయానికి రైతులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లి తమ సమస్యలను వివరించారు. రైతులు మాట్లాడుతూ, మేమెంతో కష్టపడి పండించిన వరి ఇప్పుడు వర్షానికి తడవటంతో అమ్మకానికి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. అధికారులు పదిహేడు శాతం లోపు తడి ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేస్తామంటున్నారు. కానీ వర్షాల కారణంగా ఇప్పుడు ధాన్యం ఎండబెట్టడం అసాధ్యం. కనీసం ఇరవై శాతం వరకు తడి ఉన్న వరి ధాన్యం కొనుగోలు చేయాలి అని డిమాండ్ చేశారు.
ఈఓ మేడం గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే పదిహేడు పదిహేను శాతం మ్యాచర్ వస్తేనే కొంటామని అంటున్నారు. కాకపోతే ఇరవై మ్యాచర్ వచ్చినా కొనాలని మా డిమాండ్. వాళ్ళు మాత్రం పదిహేడు వస్తేనే కొంటామని చెప్పి మాట్లాడుతున్నారు. దీనికి ఇంతవరకు ఇక్కడికి ప్రభుత్వ నాయకులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా రాలేరు. కొంచెం రైతులను పట్టించుకోవాలని. గతంలో హుస్నాబాద్లో కూడా చాలా ఇట్లే జరిగింది వర్షానికి. అక్కడ మంత్రి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తడిచిన వడ్లను కొన్నారు. కొన్ని వారికి సరైన న్యాయం చేసారు. మాకు కూడా అట్లే చేయాలని పదిహేడు పద్నాలుగు మ్యాచర్ రాకుండా ఇరవై వరకు మ్యాచర్ ప్రకారంగా కొనాలని మా కోరిక.